వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది అని కొంచెం మంది ఇక్కడికి వచ్చి చూస్తే ఎలాగుంది మీరు?
ఇది టవర్స్, మనం నుంచున్నది ప్రాంతం. నివాస ప్రాంతాల్లోకి వర్షం వచ్చి ఇళ్లలో నుండి బయటికి రాలేక నీళ్లలో నడవాల్సిన పరిస్థితి వస్తే దాన్ని ముంపు ప్రాంతం అవుతారా? అంతేకాని ఫౌండేషన్ నలభై అడుగుల లోతు ఫౌండేషన్ వేసిన చోట కాంక్రీట్ బిడ్తో ఉంది అక్కడ. నిజంగా వీళ్ళని వీళ్ళని కన్న తల్లులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ఏం పెట్టి పెంచారమ్మా వీళ్ళకి? వీళ్ళది అసలు నోరా లేకపోతే తాటి మట్ట. ఇప్పుడు ఉన్న నివాస ప్రాంతాలన్నీ చూశారు, ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. ఇక్కడ ఒక వర్షానికి మునిగిపోయింది అంటారు. మునిగిపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చేమన్నా పులిహోర పొట్లాలు పంచాడా? వాటర్ బాటిల్స్ ఇచ్చాడా? పడవలు వేసుకొని వచ్చి జనాన్ని రక్షించాడా? వేరే ప్రాంతాలకు ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకు తరలించారా? లేదు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాళ్ళ మనుషులు వాళ్ళ వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇన్ని పడవల్లో ఎక్కించుకొని తీసుకెళ్లారా? పడవల్లో ఎక్కొచ్చి హైకోర్టులో పిటిషన్ వేసాడా? లేకపోతే ఆ యాబోతు రాంబాబు ఏమైనా పడవేసుకొని తిరుగుతున్నాడా రాజధాని ప్రాంతాల్లో? రాజధాని ప్రాంత ప్రజలు
అంటే ఫేక్ ప్రచారం చేయడానికి దేనికి ఫేక్ ప్రచారం చేస్తారా?
కేవలం వాళ్ళది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు మద్యం కుంభకోణం రోజు రోజుకి విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఎవడెవడికి ఏం జరుగుతుందో ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఒక్కొక్కడికి అక్కడ. సో నెక్స్ట్ ఎవడనేది వాళ్ళకి మాత్రమే తెలుసు అది. సో ఈ సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయాలి first of all. Second thing వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ద్వేషాన్ని పెంచాలి. థర్డ్ వన్ వచ్చేసి అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలి, తద్వారా ఆంధ్రాకి పెట్టుబడులు రాకుండా చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. ఆయన అణు అణువున జీర్ణించుకొని ఉంది ప్రతి కణం కూడా అమరావతి ద్వేషి జగన్మోహన్ రెడ్డి, అమరావతి ద్వేషి. Not only Amaravati ద్వేషి, ఆంధ్ర ద్వేషి. ఇతన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంచటమే ఆంధ్ర రాష్ట్రానికే ప్రమాదం, భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ప్రమాదం.
వచ్చి మనకి టవర్లు మునిగిపోయినాయి అది ఇదని అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అక్కడ పనులు జరుగుతున్నాయా?
ఉమ్.
టవర్లు మునిగిపోయినాయి అసలు?
అవి మీరు చూస్తూ ఉన్నారు కదా, వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా, ప్రాసెస్ అది వన్ పర్సెంట్ కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్కి. అర్థమైందా? యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్లో అన్నప్పుడు జనరల్గా ఇలా వాటర్ ప్రాబ్లం ఉంటుంది, అది కూడా లేదు ఇక్కడ. మీకు అర్థమైందా? అవన్నీ పుకార్లు అంతే. మీరు చూస్తున్నారు కదా వెనకాల అది చూపించండి.
ఇప్పుడు అమరావతి వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు, మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా. ఓ నువ్వు ఇప్పుడు వరదలు వచ్చి మునిగిపోయిందా?
చేస్తున్నాను. మునగలేదండి, వర్క్ జరుగుతూనే ఉంది రోజు. వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం గురించి అయితే మనకు మనకు తెలియదు. వర్క్ అయితే డైలీ జరుగుతుందండి, బాగానే ఉంది వర్క్. ఏం బాగానే ఉంది, జరుగుతుందండి.
టవర్లన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ, వర్క్ జరుగుతుందా? ఏం మునిగిపోయింది అది ఇదని అంటున్నారు?
మునగలేదండి, బాగానే జరుగుతుంది వర్క్, డైలీ జరుగుతుంది. వస్తున్నాము, వర్క్ చేసుకుంటున్నాము, వెళ్తున్నాము, మునగలేదండి.
ఏదో మునిగిపోయింది అది ఇదని అంటే వచ్చాము, నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు.
మునగలేదు. అదే బయట ప్రచారం ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు.
ఇక్కడైతే వర్క్ బాగానే జరుగుతుందండి, డైలీ జరుగుతుంది. డైలీ వస్తున్నాం, వర్క్ చేసుకుంటున్నాం, మొత్తం బాగానే ఉందండి.
టవర్స్ అన్ని మునిగిపోయినాయి, ఇక్కడ స- సచివాలయం, స- హైకోర్టు ఇదంతా మునిగిపోయిందని అంటున్నారు, నిజమేనా?
అన్ని అన్ని బూటక ప్రచారం అండి. జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చింది రాష్ట్రం, అందుకనండి రాష్ట్ర ప్రజలు. నేను అమరావతి వాసిని, మైనార్టీ జేఏసీ కన్వీనర్ని. నేను అమరావతి మునిగింది మునిగిందని టీవీలో చూసి నేను వచ్చానండి. ఇప్పుడే ఈ అంబాటి మాట్లాడేవాడు, కేతిరెడ్డి మాట్లాడేవాడు, ఈ వాటర్ మాటలు చూసి నేను డైరెక్ట్గా ఇక్కడ లైవ్లోకి వచ్చానండి. ఎక్కడైనా వాటర్ ఉన్నాయా? మా తాతల కాలం నుంచి చూసుకున్నా కానీ అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాలు కానీ, అమరావతి చుట్టుపక్కల కానీ, కృష్ణానది చుట్టుపక్కల కానీ వంద సంవత్సరాల నుంచి ఎక్కడ మునగలేదండి. వంద సంవత్సరాల చరిత్ర తీసుకున్నా కానీ ఎక్కడ మునగలేదండి.
ఎందుకని మునిగిపోయింది అది ఇదని వీడియోస్ అవన్నీ వస్తున్నాయి కదా సార్.
వాళ్ళు ఒక బూటక ప్రచారం అండి. ఫస్ట్ నుంచి కూడా అమరావతి మీద విషం జల్లేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కో వైసీపీ ప్రభుత్వం అండి. ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు మొత్తం ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క ఎకరం తాకట్టు పెట్టడమే తెలుసులే కానీ అభివృద్ధి దిశగా ఎక్కడ పోలేదండి. అభివృద్ధి దిశగా వెళ్తుంది. ఐకానిక్ టవర్ అండి ఇది, ఒకటి రెండు మూడు అండి. ఇది చూసుకుంటే హైకోర్టు అండి పక్కన, అంతా ఎవరు సెలవలేదండి. హైకోర్టు డైలీ జడ్జి గారు వస్తూ ఉంటారు, సెక్రటరియట్కి చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉంటారు, క్యాబినెట్ మీటింగ్ జరుగుతూనే ఉంటాయి, ప్రజలు తిరుగుతూ ఉంటారు. కొత్తగా ఇరవై రెండు వేల మంది వర్కర్స్ వచ్చారండి. ఇక్కడ ఎల్ఎన్టీ కానీ షాపూజీలో కానీ వర్కర్లు మీరు చూసే ఉంటారు, బిల్డింగ్స్ మినిస్టర్ క్వార్టర్స్ కానీ చేస్తున్న వర్కర్స్ వచ్చారు. ఇప్పుడు నలభై ఐదు అడుగుల లోతులో ఉన్న ఉంది, లోతులో నుంచి వచ్చిందండి ఈ పిల్లర్స్. ఎక్కడైనా వాటర్ ఆగినవి ఉన్నాయండి మీకు?
అంటే ఎందుకని ఇలా ప్రచారం ఎందుకని ఇలా ప్రచారం చేస్తున్నారు అలా?
నా చెప్పులకు కూడా వాటర్ తగలేదండి. ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే అభివృద్ధి దిశగా అమరావతి వెళ్తుందండి. పెట్టుబడిదారులు రాకుండా దారి మళ్లించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడండి. కానీ ఇక్కడ అభివృద్ధి జరిగిద్దండి. అమరావతి ఎక్కడ మునగలేదండి. పెట్టుబడిదారులను రాకుండా చేయాలనే ఒక ఇదితో జగన్మోహన్ రెడ్డి కో వెళ్తుందండి.
ఇరవై అడుగులు ఉన్న దాంట్లో చుక్క నీళ్ళు లేవంటే ఈ విధంగా పనులు ఏ రకంగా గవర్నమెంట్ పనులు చేస్తుందో ఆలోచించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసుకోవాలండి. ఇరవై అడుగుల లోతులో కూడా చుక్క నీళ్ళు లేకుండా టవర్ల వర్కులు జరుగుతున్నాయి అంటే మీరు ఇది వైసీపీ పార్టీ అబద్ధాల పార్టీ, దుష్ప్రచారం పార్టీ, సాక్షి మీడియా అబద్ధాలు, దుష్ప్రచారం అని మీ అందరూ తెలుసుకోండి. ఇంతకన్నా మేము చెప్పేది ఏమి, మారితే ఇప్పటికైనా వాళ్ళకి పుట్టగతులు ఉంటాయి, మారిపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ పార్టీ పతనం ఇంతకన్నా పతనం ఉండదు, అబద్ధాలతోనే పోతారు. మేము పదకొండు సంవత్సరాల నాటి భూములు ఇచ్చామండి, చంద్రబాబు మీద నమ్మకం మీద ఇచ్చాం, బాబు గారు నమ్మకంతోనే వాళ్ళు వర్కులు చేపిస్తున్నాడు. ఆయన రైతులు నమ్మి నన్ను నమ్మించారని ఆయన వాటికి కూడా తపన పడుతున్నాడు, వర్కులు చేస్తున్నారు. వీళ్ళు అబద్ధాలు ఇప్పటికైనా మానుకుంటే బాగుపడతారు, మానుకోకపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తారు.
రైట్ రైట్
రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఇదే నేను చెబుతున్నాను, వాస్తవంగా చొక్క నీళ్ళు లేవు. నైన్టీ నైన్ పర్సెంట్ అమరావతిలో నీళ్ళు లేవు. నేను బల్ల గుద్ది చెబుతాను, నేను అమరావతి రైతుగా చెబుతాను.
రైట్.
మేము ఇట్లా మునిగిపోయిందని చెప్పారనే ఊరినే ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం, విజయవాడ నుంచి వచ్చాం. మరి మాకైతే ఎక్కడ మునిగినట్టు ఏం కనపడతలే. వాళ్ళు వేసిన ఫోటోలకి దీనికి సంబంధం లేనట్టుగా ఉంది, పొంతన లేదు.
అసలు పొంతన లేదు.
మరి ఎక్కడ ఏమో ఏంటో ఎంత గవర్నమెంట్ చూసుకోవాలి. మనం ఏది మేము హైకోర్టు, ఈ సచివాలయం, ఇవన్నీ ఐకాన్లు, ఇది అవన్నీ అయ్యే మునగలా.
ఎక్కడెక్కడ చూసారు సార్? ఏమేమి చూసారు మీరు ఇప్పుడు వరకు? ఇప్పుడు మనం ఉన్న స్థలం కానీ?
ఇంకా ఇయ్యే ఎంత ఇది మునిగిపోవాలి లెక్క అయితే ఇది కూడా మునగలా. కేతిరెడ్డి గారు ఏదో పులసలు అమ్ముతారు ఇది అంటే అసలు ఏంటి నిజంగానైనా ఏంటి అనేది చూస్తా వచ్చాం.
మరి పులసలు ఆయన ఎక్కడ కొనుక్కుంటున్నాడు, ఎక్కడ అమ్ముకుంటాడు, ఆయన ఇష్టం అది.
కానీ అంటే
ప్రచారం చేయకూడదు, ఎందుకంటే ఇది ఆంధ్ర ప్రజలకు ఉపయోగపడేది.
అవును.
టీడీపీయా వైసీపీయా సిపిఎం ఇవన్నీ వదిలేసేయండి అసలు పార్టీలు. ప్రజలకు ఉపయోగపడేదాన్ని దుష్ప్రచారం చేయకూడదు అనేది మా కోరిక. మునిగిపోయింది మునిగిపోయింది అంటే అసలు ఈ మునిగిపోయింది చూడాలంటే ఇప్పుడు ఈ మళ్ళీ ఒక ఐదారు నెలలు పడుతుంది అనుకున్నాం, కానీ ఆ పరిస్థితి అయితే ఏం కనపడదు.
సో రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్తారు?
అసలు అమరావతి వల్ల ఎవరికి ఇబ్బంది లేదండి, అసలు మునుగుతూ అనేది లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.